Hello everyone, welcome to my channel Ammu kitchen. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ టమోటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. క్యాబేజీని ఎంత వీలుగా ఉంటే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే క్యాబేజీ క్వాంటిటీకి తగ్గట్టు టమోటా తీసుకోండి. టమోటా క్యాబేజీ రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. టమోటాని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా మన స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. క్యాబేజీ టమోటా పచ్చడి చేసేటప్పుడు మనం క్యాబేజీని వేయించకూడదు, మగ్గించాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకునేటప్పుడు మనం ఫస్టే సాల్ట్ వేసామంటే క్యాబేజీ టమోటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి క్యాబేజీ మగ్గడానికి ఎక్కువ హెల్ప్ చేస్తుంది. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదైనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నామంటే ఈ ప్రాసెస్లోకి వస్తుంది. ఇలా వచ్చినప్పుడు కొంచెం చింతపండు వేసుకొని చింతపండు పైన ఈ క్యాబేజీ పీసెస్ అంతా పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ వేసే ముందు కొంచెం జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు ఫైన్ పేస్ట్లా కాకుండా మనం రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం కచ్చపచ్చగా అలా చేసుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ టమోటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి క్యాబేజీ పచ్చడి వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఊతప్పం దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కాదండి, షార్ట్ వీడియోస్ కూడా ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ పోస్ట్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.